పండగ వాతావరణం మొదలైపోయింది కదా. ఏం పండగ అనుకుంటున్నారా? ఓట్ల పండగ. ఈ నెలంతా మనకు పండగే కదా. ఏ ఊరు చూసినా, ఏ రోడ్డు చూసినా, ఏ గల్లీ చూసినా పండగ వాతావరణమే కనబడుతుంది. కిలోమీటర్ మేర పాటలతో, ప్రచారాలతో రోడ్డు షోలు, ఆ రోడ్లపైన వాడ వాడన ఆ నాయకులు జెండాలు మోస్తూ జేజేలు కొట్టుకుంటూ మనం తీసే పరుగులు. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే తనివి తీరని ఆనందాలు, కడుపు నిండా తిని తాగే సంబరాలు. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండగ ఇది. మరి పండగ అయిపోయాక ఎవరికి ఓటేద్దాం, ఏ పార్టీకి ఓటేద్దాం, ఏ నాయకుడికి ఓటేద్దాం, బాగా ఆలోచించి ఒక మంచి నాయకుడికి ఓటేద్దాం అనుకుంటున్నారా? లేదా ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వారికి ఓటేద్దాం అనుకుంటున్నారా? లేదా రాజకీయాలతో మనకేం సంబంధం లే, వేస్తే వేసేది లేకుంటే లేదులే అనుకుంటున్నారు? మనందరికీ తెలిసిన మనకు సంబంధం లేనట్టు ఉండే విషయం ఏంటంటే మనందరి జీవితాలు రాజకీయాలతోనే ముడిపడి ఉంటాయి. ఒక నాయకుడు నిర్ణయాల మీదనే, అతడు అమలు చేసే విధి విధానాల మీదనే రోజు మన జీవితం సాగిపోతుంది. ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వచ్చామని చెప్పుకుంటూ మనకు మంచి చేస్తున్నామని నమ్మించి మనకు తెలియకుండానే మనల్ని శాసించేవాడే అసలైన రాజకీయ నాయకుడు. ఇక్కడ ప్రజలు ఎంత పిచ్చోళ్ళు చేస్తున్నారంటే వీడొచ్చి వాని తిట్టడము, వాడొచ్చి వీని తిట్టడము, వీడంత దోచుకున్నాడని వాడు, వాడంతా దోచుకున్నాడని వీడు, ఇలా ఒకరినొకరు తిట్టుకోవడమే కాదు, ఇద్దరం దొంగలమే అని బహిరంగంగానే ఒప్పుకుంటున్నారు. కానీ మనకే అర్థమైతలేదు. వాళ్ళది వాళ్ళు చెప్పుకోలేక ఒకరిదొకరు చెప్పుకుంటున్నారు. ఒక ప్రత్యర్థి నాయకుని తిట్టకుండా కేవలం తను ఏం చేయగలడు, ఏం చేస్తాను అని పద్ధతిగా మాట్లాడే ఒక్క నాయకుడైనా ఉన్నాడా? ఎంతసేపు వీళ్ళు వాళ్ళని తిట్టడము, వాళ్ళు వీళ్ళని తిట్టడము. ఇప్పుడు రాజకీయం అంటే ఇదే. కొన్ని సంవత్సరాల నుండి ఈ మాటలు వింటున్నాం. విని విని మనకు విసుగొస్తుంది, కానీ మాట్లాడి మాట్లాడి వాళ్ళకి విసుగు రావటం లేదు. ఇక్కడ మనం చేస్తున్న అతిపెద్ద తప్పు ఏంటంటే వ్యక్తి పూజ. ఒక వ్యక్తిని దేవుని చేసి పూజించడం, అతని మీద పాటలు రాసి గొప్పని చేయడం, ఇది మనం చేస్తున్న అతిపెద్ద తప్పు. ఒక పార్టీ అంటేనో ఒక నాయకుడు అంటేనో అభిమానం ఉండొచ్చు, కానీ అతడు ఎన్ని తప్పులు చేసినా అవి మన కళ్ళ ముందు కనబడుతున్నా అవేమీ పట్టించుకోకుండా ఎన్ని తప్పులు చేసినా మా నాయకుడే గొప్ప అంటూ జేజేలు కొట్టడం అది అభిమానం అనిపించుకోదు, అది మన మూర్ఖత్వం అవుతుంది. ఆ మూర్ఖత్వంలోంచి బయటికి రావాలి. తప్పు చేస్తే తప్పని చెప్పాలి, ఒప్పు చేస్తే ఒప్పని చెప్పాలి. లేదంటే ఆ మూర్ఖత్వమే ఆ నాయకునికి మనల్ని బానిసం చేస్తుంది. ఇంకా చాలామంది నేను ఎమ్మెల్యే మనిషిని, ఎంపీ మనిషిని అనే పేరు కోసం ప్రాకులాడుతున్నారు. మనం ఓటు వేస్తేనే ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, సీఎం అయినా, పీఎం అయినా ఆ స్థానంలో కూర్చుంటారు. మరి మనం ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, జనాలకు ఎంత మేలు చేస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళకు మాత్రం చాలా మేలు జరుగుతుంది. ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తికి దాదాపు లక్ష రూపాయల జీతం వస్తుంది. Mana telangana ఎమ్మెల్యేలకు మాత్రం అక్షరాల రెండు లక్షల యాభై వేల జీతం. ఈ లెక్కన ఒక్క ఎమ్మెల్యేకి ఒక నెలకెంత, ఒక సంవత్సరానికి ఎంత? అంటే ఒక ఎమ్మెల్యేకి ఒక సంవత్సరానికి ఎంత, మరి ఐదు సంవత్సరాలకు ఎంత? ఈ లెక్కన చూసుకుంటే మొత్తం తెలంగాణ ఎమ్మెల్యేలకు ఐదు సంవత్సరాలకు జీతాల రూపంలో ఎంత డబ్బు వెళ్ళిపోతుంది, దేశం మొత్తం మీద ఎంత వెళ్ళిపోతుంది? ఇదంతా మనం కడుతున్న డబ్బు. వీళ్లకు ఒక జీతాలే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఒక ఎమ్మెల్యేకి సంవత్సరానికి అసెంబ్లీ నుండి కోటి నుండి రెండు కోట్ల వరకు ఫండ్ వస్తుంది. అంటే ఐదు సంవత్సరాలకు దాదాపు పది కోట్ల వరకు వస్తాయి.
ఈ డబ్బుని వాళ్ళు గెలిచిన నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఖర్చు పెట్టాలి. కానీ ఎంతమంది నిజాయితీగా అభివృద్ధి కొరకు ఖర్చు పెడుతున్నారు? ఇంకా వాళ్ళకి ఎమ్మెల్యే క్వార్టర్స్, వీళ్ళు కార్లలో తిరగడానికి పెట్రోల్ డీజిల్కి కొంత అమౌంటు, ఫోన్ బిల్స్కి కొంత అమౌంటు, మెడికల్ ట్రీట్మెంట్కి కొంత అమౌంటు, ఉచిత ప్రయాణ సౌకర్యాలు, ఫ్రీ టోల్ గేట్స్, ఇంకా ప్రజల సమస్యల గురించి మాట్లాడడానికి అసెంబ్లీకి హాజరైతే రోజుకి రెండు వేలు. ఇవన్నీ ఒకెత్తైతే ఇంకోటి పెన్షన్. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి ఐదు సంవత్సరాలు కాదు కదా, ఒక్కరోజు ఎమ్మెల్యేగా ఉన్నా చాలు, తన జీతంలో నుండి దాదాపు సగం అమౌంటు పెన్షన్ రూపంలో జీవితాంతం వస్తుంది. ఇది వాళ్లకు జరుగుతున్న మేలు. దీనికి వాళ్ళు పెట్టిన పేరు ప్రజాసేవ. ఇంకా ఎన్ని మార్గాల ద్వారా ఎన్ని విధాలుగా సంపాదిస్తారో అందరికీ తెలిసిన విషయమే. ఇంత మేలు జరుగుతున్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా గెలవడానికి ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టడానికి ఎందుకు భయపడతాడు ఇంకా? కానీ వారికి ఓట్లేసి ఒక గౌరవప్రదమైన స్థానంలో కూర్చోబెట్టిన ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది. కానీ ఒక పేదవాడికి ఒక బిల్లు అమలు కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా వంద కారణాలు. కానీ ఒక ఎమ్మెల్యేకి ఏ కారణాలు అవసరం లేదు, అన్నీ అలా జరిగిపోతాయి. ఒక రాజకీయ నాయకుడికి ఇన్ని సౌకర్యాలు ఉండాలి అనే ఒక పద్ధతిని ఎవరైతే పెట్టారో కానీ వాడికి చేతులెత్తి దండం పెట్టాలి కదా. అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా పోటీ చేయగల సత్తా ఉన్న వ్యక్తికి పెన్షన్ అనే స్కీమ్ ఎందుకు పెట్టారో అస్సలు అర్థం కాదు. అదే ఒక పేదవాడికి రెండు వేల పింఛన్ ఇవ్వడానికి వంద కారణాలు. మనం ఎంతో కష్టపడి చదివి ఒక జాబ్ తెచ్చుకుంటాం. ఆ జాబ్కి మనకు ఒక ఇరవై వేలు లేదా ముప్పై వేలు జీతం ఇస్తారు. మనం ఆ జీతంలోనే రోజు ఛార్జీలు, పెట్రోలు, ఇంటి ఖర్చులు, స్కూల్ ఫీజులు, మళ్ళీ అప్పులు అన్నీ పోగా ఏమైనా మిగిలితే జమ చేసుకుంటాం. మరి ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కూడా కేవలం తనకు వచ్చే జీతంతోనే జీవించాలి, మిగిలిన ఇతర సౌకర్యాలు కల్పించకుండా తన నియోజకవర్గంలో తిరగడానికి మాత్రమే రవాణా ఖర్చులు, అలాగే తన నియోజకవర్గ అభివృద్ధి కొరకు కేటాయించిన డబ్బులోని ప్రతి రూపాయిని సక్రమంగా ఖర్చు పెట్టి తిరిగి ప్రతి రూపాయిని లెక్క చెప్పే విధంగా చట్టాలను కఠినంగా అమలు చేస్తే అప్పుడు తెలుస్తుంది ఎంతమంది ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తారు అని. నిజంగా అలాంటి చట్టాలుంటే ఇలా విచ్చలవిడిగా ఎవ్వరు ఖర్చు పెట్టరేమో. నిజంగా ప్రజలకు సమాజానికి మంచి చేయాలి అనే ఆశయంతో ఉన్నవాళ్ళు మాత్రమే పాలకులు అవుతారు. ఇలాంటి చట్టాలుంటే నిజంగా ప్రజలకు సమాజానికి మంచి చేయాలి అనే ఆశయంతో ఉన్నవారు మాత్రమే పాలకులు అవుతారు. ఒక ఎమ్మెల్యేకి ఇన్ని సౌకర్యాలు లేకపోతే ఎవరైనా డబ్బు పంచరు కదా. గెలిస్తే గెలుస్తాను, లేకుంటే లేదు అని ఒక్క రూపాయి కూడా పంచకుండా పోటీ చేస్తాడు. లేదా నాకెందుకులే అని పోటీ నుండి తప్పుకుంటాడు. ఆ స్థానంలోకి నిజంగా ఆశయంతో ఉన్నవాళ్ళు మాత్రమే వెలుగులోకి వస్తారు. మరి ఇలాంటి చట్టాలు ఎందుకు తీసుకురారో అర్థం కాదు. మనకు మాత్రం ఎన్నో చట్టాలు అమలు చేస్తారు. ఎంతసేపు నేనే గెలవాలి, నేనే గెలవాలి. ఒకవేళ గెలిచామా, ఐదు సంవత్సరాల మన పదవిని కాపాడుకున్నామా, ఆ ఐదు సంవత్సరాలు మనం ఖర్చు పెట్టిన దానికి అంతకు అంత సంపాదించుకున్నామా, తిరిగి మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఎలా గెలవాలి, అంతే. వాళ్లకు రాజకీయం అంటే కేవలం వాళ్ళ ఐదు సంవత్సరాల పదవిని కాపాడుకోవడమే. కానీ మనకు ముప్పై నలభై సంవత్సరాల భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు, అందరి జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. మనం తీసుకునే నిర్ణయాల మీదనే, మన అమలు చేసే విధి విధానాల మీదనే భవిష్యత్తు తరాల జీవితాలు ఆధారపడి ఉంటాయని ఏ ఒక్క నాయకుడైనా ఆలోచిస్తున్నాడా? వాళ్ళు చేసే స్వార్థపు రాజకీయాల వల్ల కొన్ని తరాల భవిష్యత్తు వెనకబడిపోతుంది, అక్కడే ఉండిపోతున్నారు. వాళ్ళు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఒక పేదవాడు ఇంకా పేదవాడిగా మారుతున్నాడు, బలిసినోడు ఇంకా బలుస్తున్నాడు.
మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మీడియా. రాజకీయాలకు ప్రజలకు మధ్య సమాచారాన్ని అందించేది మీడియానే. ఒకప్పటి రాజకీయాలు వేరు, ఒకప్పటి మీడియా వేరు. ఇప్పుడు రాజకీయం వేరు, ఇప్పుడు మీడియా వేరు. ప్రజల తరపున మీడియాలు ఇప్పుడు లేవు. ఒక్కో పార్టీకి ఒక్కో ఛానల్. ప్రజల తరపున పోరాడాల్సిన మీడియా వారి వారి నాయకుల రాజకీయ భవిష్యత్తు కోసం పోరాడుతున్నాయి. ఒకరు తప్పని చెప్తే ఇంకొకరు రైట్ అంటారు, ఒకరు రైట్ అంటే ఇంకొకరు తప్పంటారు. ఎంతసేపు వారి వారి ఛానల్స్కి సంబంధించిన నాయకులు ఎన్ని తప్పులు చేసినా అవి కనబడకుండా కవర్ చేయడం కోసమే ఇప్పుడున్న మీడియా పనిచేస్తుంది. జనాలకి ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కాదు. ఏది అబద్ధమో ఏది నిజమో కూడా తెలియదు. జనాలకి నీతిగా, నిజాయితీగా, ధైర్యంగా నిజాలు తెలియజేయాల్సిన మీడియా ఆ నీతిని ఎప్పుడో మర్చిపోయింది. బాధ్యతాయుతమైన బలమైన బాధ్యతను తీసుకోవాల్సిన మీడియా ఈ రోజుల్లో పాలకుల చేతిలో కీలుబొమ్మలాగా ఆడుతుంది. వీళ్ళు చేసే ఊడిగం వల్ల సమాజానికి ఎంత నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించాలి. మరి ఇక్కడ కేవలం రాజకీయ నాయకులది, మీడియా వాళ్ళదేనా తప్పు? ఓట్లేసే ప్రజలది అసలు తప్పు లేదా? ప్రజలు చేస్తున్నది ఒకే ఒక్కటి, డబ్బు తీసుకుని ఓట్లేయడం అని అందరూ చెప్పే మాట. ఎప్పుడైతే డబ్బులు తీసుకోకుండా ఓటేస్తారో అప్పుడే రాజకీయాల్లో మార్పు వస్తుంది అని అంటారు. నిజంగా డబ్బు తీసుకోకుండా ఓటేస్తే రాజకీయాల్లో, రాజకీయ నాయకుల్లో మార్పు వస్తుందా? అది అసాధ్యం. ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వైద్యం సరిగా ఉండదు. ఒక గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువులు, వసతులు సరిగా ఉండవు. గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే ఒక్క పని సరిగా అవ్వదు. ఎంతమంది కాళ్ళు పట్టుకోవాలి, ఎంతమందికి లంచాలు ఇవ్వాలి. లంచం ఇవ్వకుండా గట్టిగా మాట్లాడితే అతను ఎన్ని ఇబ్బందులు పెడతారో, రెండు మూడు రోజులు అవ్వాల్సిన పనిని ఎన్ని రోజులు జరుపుతారో, చివరికి ఆ పని అవుతుందనే నమ్మకం కూడా ఉండదు. పెన్షన్ కావాలంటే ఎంతమంది చుట్టూ తిరగాలి. ఒక ఎమ్మెల్యేని కలిసి తన సమస్యలు చెప్పుకుందామంటే సామాన్య ప్రజలకు తనను కలిసే అవకాశమే ఉండదు. గవర్నమెంట్లో ఉండే ఏ ఒక్కరు బాధ్యతగా ఉండరు. ఒక్కసారి గెలిచాక తనకిష్టం వచ్చినట్టు దోచుకోవచ్చు. తను పదవిలో ఉన్న ఐదు సంవత్సరాలలో అపర కుబేరుడిగా మారవచ్చు. వాళ్ళు ఎన్ని తప్పులైనా చేయొచ్చు, అడిగేవాడే ఉండడు. ఎన్ని తప్పులు జరుగుతున్నా ఇవేమీ మనకు పట్టవు, కనబడవు. కానీ ప్రజలు డబ్బు తీసుకుని ఓటేయడం మాత్రం తప్పు. డబ్బులు తీసుకుని ఓటేయడం వల్లనే సమాజంలో రాజకీయాల్లో మార్పు రావడం లేదు కదా. నిజం చెప్పాలంటే ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికే ఓటేస్తాను అనే ఒక మానసిక రోగిగా మనల్ని తయారు చేసింది మాత్రం రాజకీయ నాయకుడు కాదా? ఇక్కడ డబ్బు తీసుకుని ఓటేయడం కరెక్ట్ అని నేను చెప్పడం లేదు. కేవలం డబ్బులు తీసుకోకుండా ఓటేస్తేనే సమాజంలో రాజకీయాల్లో మార్పు రాదు. ఒక రాజకీయ నాయకుని గెలిపించాల్సింది డబ్బు కాదు, తను చేసే మంచి పనులు. తను చేసిన మంచి పనులు లేనప్పుడే, గెలవను అని తెలిసినప్పుడే గెలవడానికి అడ్డదారులు ఎంచుకుంటాడు. డబ్బులు పంచకుండా ఒక ఆశయంతో, మంచి ఆలోచనతో ఉండే నాయకులు రావాలి. డబ్బు తీసుకోకుండా ఓటేయాలి, ఇది నా బాధ్యత, నా హక్కు అని ప్రతి ఓటరు ఆలోచించేలా ఒక నాయకుడే ఆ నమ్మకాన్ని, ఆ భరోసాని ఇవ్వాలి. ఒక పేదవాడికి కడుపు మీద కొడతాను అంటే భయపడతాడు, పెడతాను అంటే ఆశపడతాడు. అదే నేనున్నాను అనే ఒక మాట ఇస్తే ధైర్యంగా ఉంటాడు. ఆ మాటను, ఆ ధైర్యాన్ని ఇచ్చే వాళ్ళు ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు? ఎంతోమంది నాయకులు మనల్ని పాలిస్తున్నారు. ఓటు అడగడానికి వచ్చే ప్రతి నాయకుడు చెప్పే మాట, మీ జీవితాల్ని మారుస్తాము, మీ బ్రతుకుల్ని మారుస్తాము అని. మేము గెలిస్తే పేదరికం అనేదే ఉండదు అని ఎప్పటి నుండో వింటున్నాం. ఇప్పటి వరకు ఇవే మాటలు వింటున్నాం. ఎక్కడైనా పేదరికం పోయిందా? ఎప్పటికీ పోదు. ఇవే మాటలు మన భవిష్యత్తు తరాలు కూడా వినాల్సి వస్తుంది. ఇవే స్వార్థపు రాజకీయాలు కొనసాగితే ముందు తరాలు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పటికే చదివిన చదువులకు ఉద్యోగాలు లేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుందో ఆలోచించండి.
ఎదుగుతున్న యువతరం మనది. ఒక్కసారి ఆలోచించాలి. ఎన్నో ఏళ్ల నుండి చూస్తున్న పరిపాలన, అవే పార్టీలు, అవే జెండాలు. మనకు ఇంకో అవకాశం లేదు కదా, వాటినే మోస్తున్నాం. ఏం మారుతుంది? అదే పాత చింతకాయ పచ్చడి లాంటి హామీలు, ఉచిత పథకాలు, అవసరం లేని ఉపయోగపడని హామీలు ఇచ్చి సోమరితనానికి అలవాటు చేస్తున్నారు. అసలు మనకి ఏం కావాలో అడిగి తెలుసుకునే నాయకులు ఒక్కరైనా ఉన్నారా? మనకు ఏం కావాలో, ఏమి ఇవ్వాలో వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటారు. మనం ఎలా బ్రతకాలో వాళ్ళే నిర్ణయిస్తారు. ఇదా మనకు కావాల్సింది? కాదు కదా. మన నలభై యాభై సంవత్సరాల భవిష్యత్తుకి ఒక భరోసా, అది ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? రాజకీయాల్లో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలంటే మొదట మారాల్సింది ఈ ముసలి రాజకీయాలు. ఇంకా ఎన్నాళ్ళు ఈ ముసలి రాజకీయాలు? వీళ్ళ మనల్ని, మన జీవితాల్ని, ఈ సమాజాన్ని మార్చేది? మనకు మంచి చేస్తున్నామని నమ్మించి మనకు తెలియకుండానే మనల్ని శాసిస్తున్నారు. ఇంకా ఎప్పుడు మనం తెలుసుకునేది? ఈ ఖద్దరు బట్టలు, కరెన్సీ రాజకీయాలకు స్వస్తి పలకాలి. ఎదుగుతున్న నేటి యువతరం ఖచ్చితంగా ఒక మంచి ఆలోచనతోనే ఉంది. ఒక మంచి ఆశయంతో సమాజంలో మార్పు కోసం ఎదురు చూస్తుంది. రాజకీయాలు ఏ ఒక్కరి సొంతం కాదు, రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కల్పించబడిన హక్కు అది. ఒక కొత్త చరిత్రకు ఖచ్చితంగా నాంది పలుకుతుంది. దానికి కొంత సమయం పడుతుంది. ఆశయంతో ఉన్న ఉడుకు రక్తం రాజకీయాలకు వస్తేనే ఆ మార్పు చూడగలం. ఒక పార్టీని నమ్ముకొని వస్తే ఆ మార్పు ఎప్పటికీ జరగదు. ఎందుకంటే తను ఆ పార్టీకి బానిస అవ్వాల్సి వస్తుంది. స్వతంత్రంగా నిలబడ్డా నా నుండి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నాకు ఓటు వేస్తారు అనే నమ్మకాన్ని మనం కలిగిస్తే మంచి నాయకత్వంతో కూడిన రాజకీయం చూడగలం. ఖచ్చితంగా అలాంటి రాజకీయాలకు యువతరం ఒక నాంది పలుకుతుంది. కానీ కొంత సమయం పడుతుంది. కాబట్టి ఇప్పటి నుండే ఆ మార్పుకు శ్రీకారం చుడదాం. ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచించండి మిత్రమా. Thank you.